అయితే లోన్లకు సంబంధించి ఏపీ ఎస్సీ కార్పొరేషన్ లోన్లకు సంబంధించి గైడ్ లైన్స్ అయితే రావడం జరిగింది. ఎస్సీల స్వయం ఉపాధి కల్పనకు రాయితీ రుణాల మంజూరు పథకానికి సాంఘిక సంక్షేమ శాఖ మార్గదర్శకాలు అయితే విడుదల చేసిందనమాట. సేవ, రవాణా, వ్యవసాయ రంగాల్లో ఉపాధి కల్పనకు రాయితీ రుణాలు అయితే మంజూరు చేస్తున్నట్లు వెల్లడించారు. ఈ పథకానికి ఈ నెల పదకొండు నుంచి వచ్చే నెల అంటే మే పదో తారీఖు వరకు కూడా దరఖాస్తులు అయితే స్వీకరిస్తారని చెప్పేసి చెప్తున్నారన్నమాట. మూడు లక్షలు మొదలుకొని పది లక్షల వరకు పెట్టుబడి సాయం అయితే అందించబోతూ ఉన్నారు. ఏప్రిల్ పదకొండు నుంచి మే ఇరవై వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అయితే జరుగుతాయి. మెడికల్ షాపులు పెట్టుకోవచ్చు, ల్యాబ్లు పెట్టుకోవచ్చు, ఎలక్ట్రికల్ బ్యాటరీ ఛార్జింగ్ యూనిట్లు పెట్టుకోవచ్చు, ఎలక్ట్రికల్ ఆటోలు కొనుక్కోవచ్చు, కార్లు కొనుక్కోవచ్చు, గూడ్స్ ట్రక్ యూనిట్ల ద్వారా ప్రభుత్వ ఉపాధి అవకాశాలు అయితే కల్పించబోతుంది. అయితే దీనికి సంబంధించి మార్గదర్శకాలు చూసుకున్నట్లయితే ప్రతి యూనిట్ ఏర్పాటుకు ప్రతి లబ్ధిదారుడు ఐదు శాతం వాటాను అయితే చెల్లించాలి. యూనిట్ వ్యయాన్ని బట్టి ప్రభుత్వం యాభై నుంచి అరవై శాతం వరకు రాయితీ అయితే ఇస్తుంది. మిగతా మొత్తాన్ని బ్యాంకు నుంచి రుణంగా అయితే ఇప్పిస్తారనమాట. ఇక యూనిట్ ఏర్పాటు ప్రారంభించిన తర్వాత ఆరు నెలలకోసారి జియో ట్యాగింగ్ తప్పనిసరి అయితే చేస్తారు. ఆ తర్వాత మరో రెండు విడతల్లో థర్డ్ పార్టీ తనిఖీలు కూడా చేస్తారు. వీటన్నింటితో పాటు యూనిట్ ప్రారంభించిన రెండేళ్లు బ్యాంకు రెండేళ్లు బ్యాంకు రుణ వాయిదాలు సక్రమంగా చెల్లిస్తే లబ్ధిదారుడికి రాయితీని అయితే అందుతుంది. అప్పటి వరకు ప్రభుత్వం విడుదల చేసిన రాయితీని లబ్ధిదారుడి పేరు మీద అయితే ప్రత్యేక ఖాతాలో అయితే జమ అయితే చేయడం జరుగుతుందన్నమాట. ఇక రాయితీ రుణ పథకం కింద రవాణా రంగంలో ప్యాసింజర్ ఆటోల ఏర్పాటుకు ప్రభుత్వం సహకరిస్తుందని చెప్పారు. సరుకు రవాణా ట్రక్కులు కొనుగోలు కూడా ఆర్థిక చేయూత ఇవ్వనున్నారు. ఆరు వేల రెండు వందల నలభై వాహనాల ఏర్పాటుకు ప్రభుత్వం అనుమతి అయితే ఇచ్చింది. వ్యవసాయ రంగంలో డ్రోన్ల కొనుగోలుకు కూడా సహకారం అందించనుంది. ఎస్సీ రైతుల బృందాలకు డ్రోన్లు అందించి సర్వీసులో పదివేల ఐదు వందల మందికి అయితే చేయూత అయితే ఇవ్వాలని నిర్ణయించారనమాట. ఇక ఈ పథకానికి సంబంధించి కావాల్సిన డాక్యుమెంట్లు చూసుకుంటే క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి, రేషన్ కార్డు, ఆధార్ కార్డు, ఈ మొబైల్ నెంబర్ లింక్ అయి ఉండాలన్నమాట దానికి. నెక్స్ట్ గతంలో ట్రైనింగ్ లేదా శిక్షణ పొంది ఉంటే ఆ సర్టిఫికేట్ ఉండాలి. వాహన రంగం వ్యవసాయానికి సంబంధించి లేదా పనికి ప్రారంభించడానికి అంటే లే డ్రైవింగ్ లైసెన్స్ అయితే ఉండాలన్నమాట. అదేవిధంగా ఫార్మసీ సెక్టార్కి సంబంధించి బీ ఫార్మసీ లేదా డి ఫార్మసీ లేదా ఎం ఫార్మసీ సర్టిఫికేట్ అయితే ఉండాలి. మీ ఆధార్ కార్డు అయితే పనిచేసే అయితే ఉండాలన్నమాట. ఇక కుల ఆదాయ ధృవీకరణ పత్రాలు చేయించుకునేటప్పుడు మీ ఆధార్ కార్డులో లింక్ అయిన అదే మరియు వాట్సాప్ కలిగిన ఫోన్ నెంబర్ని ఇవ్వండి. దీని ద్వారా క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్లు మీకు మరలా అవసరమైనప్పుడు వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ఐదు నిమిషాల్లో పొందొచ్చు అనమాట. ఎవరు అప్లై చేయగలరని చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో స్థిర నివాసి అయి ఉండాలి, రేషన్ కార్డు లేదా రైస్ కార్డు కలిగి ఉండాలి, ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల మధ్య వయసు ఉండాలి, ఆధార్ కార్డు తప్పనిసరిగా కలిగి ఉండాలన్నమాట. ట్రాన్స్పోర్ట్ సెక్టార్ అయితే డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి, మొబైల్ నెంబర్ కలిగి ఉండాలి, చదువుతో సంబంధం లేదు, చదివితే పాస్ సర్టిఫికేట్ ఉంటే పెట్టవచ్చు, లేకపోతే లేదు. ట్రైనింగు పథకము సబ్సిడీ పొందే అంటే పొంది ఉండే సంబంధిత డాక్యుమెంట్లు కూడా ఉండాలన్నమాట. అంతకుముందు ఏమైనా ఉంటే మెడికల్ షాప్కు పెట్టాలనుకుంటే కంపల్సరీ దానికి సంబంధించిన కోర్స్ అయితే చేసి ఉండాలి. ఇక అరవై శాతం అరవై శాతం సబ్సిడీ అంటే పది లక్షల వరకు లోన్ అయితే ఇస్తారంట.
అరవై శాతం అంటే ఆరు లక్షల వరకు సబ్సిడీ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇది దీనికి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ కూడా మీకు అయితే చూపిస్తాను. సో ఇటీవల మనం చూసుకున్నట్లయితే బీసీ కార్పొరేషన్ లోన్లు అయితే కంప్లీట్ అయితే అయిపోయినాయి. ఇప్పుడు ఎస్సీ కార్పొరేషన్ లోన్లు అనేవి మనకి పదకొండో తారీఖు నుంచి అయితే దరఖాస్తులు అయితే తీసుకుంటారనమాట. సో ఎస్సీ కార్పొరేషన్ సంబంధించి ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇలాగా ఎస్సీ కార్పొరేషన్ ఇక్కడ మనకి కమింగ్ సూన్ అని అయితే చూపిస్తుంది కదా. సో అప్లైకి సంబంధించి మనకి పదకొండో తారీఖున అయితే లింక్ అయితే ఓపెన్ అవుతుంది, ఏప్రిల్ పదకొండున. అది మే పదకొండు పది వరకు కూడా అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఇది మనకి ప్రజెంట్ ఎస్సీ కార్పొరేషన్ ద్వారా రుణ రుణాలకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.